పహల్గామ్లోని బైసరన్ లోయలో టూరిస్టులపై ఉగ్ర ముష్కరులు విరుచుకుపడి అత్యంత దారుణంగా కాల్పులు జరిపారు. మతాన్ని అడిగి వెతికి గుర్తుపట్టి మరీ కాల్పులు జరిపిన హేయమైన చర్య దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. వికృతమైన ఉగ్రదాడిలో మొత్తం ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. భారత్ పహల్గామ్ ఉగ్రదాడిపై National Investigating Agency N I A Pahalgam ఉగ్రదాడిపై దర్యాప్తులో వేగం పెంచింది. దాడి ఎలా జరిగింది, ఉగ్రవాదులు అక్కడికి ఏ రూట్లో వచ్చారు, లోకల్గా వాళ్లకు ఎవరు సహకరించారు అనే విషయాలను తెలుసుకుంది. దాడికి ముందు ముష్కరుల కదలికలపై కీలక సమాచారం సేకరించింది. పహల్గాం దాడి చేయడానికి ముందు ఉగ్రవాదులు కోకర్నాగ్ అడవుల నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ కష్టతరమైన మార్గాల్లో ఇరవై నుంచి ఇరవై రెండు గంటలు నడిచినట్లు తెలిసింది. ఆ తర్వాత బైసరన్ వ్యాలీకి ఉగ్రమూకలు చేరుకున్నాయి. ఇద్దరు షాపుల్లో నుంచి, మరో ఇద్దరు జిప్లైన్ నుంచి టూరిస్టులపై విరుచుకుపడ్డారు. జిప్లైన్ మీద టూరిస్టులు వచ్చినట్టే ఇద్దరు ఉగ్రవాదులు చొరబడ్డారని దర్యాప్తు సంస్థలు తేల్చాయి. మొత్తం మీద ముగ్గురు పాకిస్తాన్ ఉగ్రవాదులు, ఒక స్థానిక ఉగ్రవాది పాల్గొన్నట్టు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. A K forty seven, M four assault రైఫిల్స్తో కాల్పులు జరిపిన టెర్రరిస్టులు బాధితుల నుంచి రెండు మొబైల్ ఫోన్లను లాక్కున్నారు. ఈ ఉగ్రదాడిలో ప్రధాన నిందితుడిని ఆదిల్ అహ్మద్ టోకర్గా గుర్తించారు. ఉగ్రదాడులకు సహకరించిన లోకల్ టెర్రరిస్టులను గుర్తుపట్టారు. వీరిలో ఆరు జిల్లాలకు చెందిన పద్నాలుగు మంది ఉన్నారు. ఓవైపు ఉగ్రవాదుల కోసం గాలిస్తూనే మరోవైపు వాళ్ల ఇళ్లను నేలమట్టం చేస్తున్నాయి భద్రతా దళాలు. మూడు రోజుల్లో పదకొండు మంది ఉగ్రవాదుల ఇళ్లను పేల్చేసిన సైన్యం లేటెస్ట్గా షోపియన్ జిల్లాలో టెర్రరిస్ట్ అద్నాన్ షఫీ ఇంటిని కూడా పేల్చివేసింది.